Welcome to Clue Today News. మెదక్లో బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ కుట్రలు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా ఓడిపోతామని తెలిసి కాంగ్రెస్ పార్టీ కుట్ర రాజకీయాలు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బైండ్ ఓవర్ల పేరిట తమ కార్యకర్తలపై వేధింపులు ఆపండి, లేదంటే మీ వైఖరిపై అటు ప్రజా పోరాటం ఇటు న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది. తాను ఓడిపోయినా సరే బీఆర్ఎస్ గెలవద్దని వ్యూహం పన్నింది. కాంగ్రెస్ పార్టీ ఓట్లను బీజేపీకి వేయించడానికి రాష్ట్ర స్థాయిలో ఒప్పందం కుదిరింది. రాష్ట్రంలో బలమైన ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ను దెబ్బతీసేందుకు కాంగ్రెస్ బీజేపీలు రహస్య ఒప్పందం చేసుకున్నాయి. ఎనిమిది చోట్ల బీజేపీ, ఎనిమిది చోట్ల కాంగ్రెస్ గెలవాలని రెండు పార్టీలు ప్లాన్ వేసి అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా మెదక్ లోక్సభ నియోజకవర్గంలో చాలా బలహీనంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓటమిని ముందే పసిగట్టింది. అందుకే ఇక్కడ బీజేపీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించింది. బీఆర్ఎస్ పార్టీని ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ఓట్లను బీజేపీకి మళ్లించబోతోంది.
విజ్ఞానవంతులైన సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకి నాదొక విన్నపం. ఈ ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీల్లో బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు. కాంగ్రెస్ బీజేపీ కుయుక్తులతో కుట్రలు పన్ని బీఆర్ఎస్ను ఓడించాలన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో ప్రజలని తప్పుదో పట్టిస్తూ ముస్లిం మైనార్టీను, అదే రకంగా క్రిస్టియన్స్ ఓట్లు ఏకపక్షంగా మరి కాంగ్రెస్కు వేయించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా బీజేపీకి హిందూ ఓట్లు డైవర్ట్ కావాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు విఘ్నులు అన్ని రకాలుగా తెలిసిన వాళ్ళు, ఎందుకంటే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన అందరికీ అర్థం పడినట్టుగా అందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. దేశంలోనే ఒక సెక్యులర్ భావాలు కలిగినటువంటి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నాడు. మరి సంగారెడ్డి నియోజకవర్గం మీద కూడా ఆయన పూర్తి శ్రద్ధతో మరి ఎన్ని నిధులు ఇచ్చిండో మీ కళ్ళ ముందర ఉన్నాయి, మీకే బాగా తెలుసు. హరీష్ అన్న కూడా ఈ నియోజకవర్గాన్ని నేను ఓడిపోతే కూడా దత్తత తీసుకొని అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మరి ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా ఉండి ఈరోజు సంగారెడ్డిని అన్ని రకాల అద్భుతంగా అభివృద్ధిలో పూర్తిగా సహకరించిండు. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, ఈరోజు కుట్రలు కుతంత్రాలు ఎన్ని పనినా ఈరోజు వాటిని తిప్పికొట్టాలి అని నేను కోరుతున్నా. ఈరోజు విఘ్నులు విజ్ఞానవంతులైన మీకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ గెలవ గెలవటం అనేది అసాధ్యం. ఈరోజు గెలవదని ఈరోజు మా వీక్ క్యాండిడేట్కు వాళ్ళు కావాలని ఇచ్చిండ్రు. ఇది గుర్తిరగాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను.